Hi friends, welcome to our simple vibe channel. నా మనసు నీదే ప్రియా పార్ట్ 7. నథింగ్, ఆఫీస్కి రాలేదని కాల్ చేశా, ఎప్పుడొస్తావు అని అడిగాడు దేవ్. సార్, ఆఫీస్కి 2 డేస్ లీవ్ కావాలని మెయిల్ పంపిస్తాను ఇప్పుడు. సారీ ఇప్పటిదాకా మెయిల్ పంపించినందుకు అని ఫోన్ కట్ చేయబోయింది శ్రీ దేవ్తో మాట్లాడలేక. ఇంటికి రానా అన్నాడు దేవ్. ఓయ్ చెప్పు, నీకోసం చాలా ఎదురు చూస్తున్నాను తెలుసా నేను అన్నాడు. సార్ ప్లీజ్ ఇలా మాట్లాడొద్దు మీరు అంది శ్రీ. మరీ అంత ప్రేమగా మాట్లాడుతుంటే కనీసం నువ్వు తిరిగి ఆన్సర్ కూడా చేయట్లేదు కదా సరిగ్గా అన్నాడు దేవ్. మీరు ఎలా మాట్లాడినా నేను ఇలాగే మాట్లాడతాను అంది శ్రీ. సరే నువ్వు అలానే మాట్లాడు, నేను కూడా ఇలానే మాట్లాడతాను అన్నాడు దేవ్ శ్రీతో. సార్ ప్లీజ్ ఇంటికి రావద్దు మీరు అని శ్రీ చెబుతున్నా వినకుండా ఫోన్ కట్ చేసిన దేవ్ కార్ కీస్ అందుకుని పోర్టికోలో ఉన్న కార్ దగ్గరికి వెళ్ళి కార్ని రోడ్డు మీద పరుగులు పట్టించాడు దేవ్. గంటలో వెళ్ళాల్సిన టైంని అరగంటలో వెళ్ళి శ్రీ ఇంటి ముందుకు వెళ్ళి కార్ ఆపాడు దేవ్. వామ్మో ఈయన వచ్చేసినట్టున్నారేంటి అని కంగారు పడిపోతూ, అయినా నేను వద్దని చెప్పాను కదా, ఎందుకు వినలేదు నా మాట, ఇష్టం అంటారు కానీ నా మాట అంటే కొంచెం కూడా లెక్కలేదు దీనికి. సమయానికి అమ్మ కూడా లేదు. దేవ్ కార్ దిగి ఇంటి ముందున్న గేట్ ఓపెన్ చేసి కాలింగ్ బెల్ ప్రెస్ చేశాడు. అదే కాలింగ్ బెల్ సౌండ్ విని శ్రీకి హార్ట్ అటాక్ వచ్చినంత పని అయింది. ఓపెన్ చెయ్యాలా వద్దా అని ఆలోచిస్తుందామె. ఇంతలో శ్రీ ఫోన్ రింగ్ అయింది. చూస్తే బాస్ అని ఉంది. ఇంకా తప్పక ఫోన్ లిఫ్ట్ చేసి చెవిలో పెట్టుకుంది. ఎంతసేపు వెయిట్ చేయాలి, ఓపెన్ the door అన్న ఆర్డర్ పాస్ చేసినట్టే చెప్పాడు దేవ్ సీరియస్గా శ్రీకి. అది శ్రీకి అర్థమై ఇంకా డోర్ ఓపెన్ చేయకపోతే ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళరు అని ఇంకా తప్పక ఓపెన్ చేసిందామె. రావడంతోనే దేవ్తో గొడవ పడడానికి సిద్ధమై అతని మీదికి వెళ్ళిపోయి, నేను రావద్దని చెప్పాను కదా సార్, ఫోన్లో వినిపించుకోరే మీరు, అయినా వచ్చారు, లేడీస్ ప్రాబ్లం అంటే ఎలా చెప్పగలను మీతో, ఎందుకు అర్థం చేసుకోరు, అని అంటూ అరుస్తున్న శ్రీ చెప్పిన మాటలు ఏదీ వినిపించినట్టు, అసలు ఆమె తనతో ఏదీ చెప్పనట్టు శ్రీ హ్యాండ్ పట్టుకుని తీసుకెళ్లి సోఫాలో కూర్చోపెట్టాడు దేవ్. దేవ్ సూటిగా చూస్తుంటే ఆ ప్రశ్న అర్థమైనట్టు, శ్రీకి సమాధానం చెప్పడం ఇష్టం లేనట్టు మౌనంగా తలదించుకుని కూర్చుంది. లేడీస్ పర్సనల్ ప్రాబ్లం అంటే పీరియడ్స్నా లేక నా వల్ల వచ్చిన పెయిన్స్నా ఎలా అడగాలో తెలియక చెప్పమన్నట్టు చూశాడు దేవ్. సార్, చెప్పాను కదా పర్సనల్ అని, ఎందుకలా గుచ్చి గుచ్చి అడుగుతున్నారు మీరు? క్వశ్చన్స్ ఆపండిక అంది శ్రీ. ప్లీజ్, నాకు ఓపిక కూడా లేదు, నేను కాసేపు రెస్ట్ తీసుకోవాలి, ఇక మీరు వెళ్ళిపోండి, చూశారుగా నన్ను అంది శ్రీ దేవ్తో. నాకు అర్థమైందిలే, నిన్న రాత్రి వల్లే కదా నీకిప్పుడు పెయిన్స్ వచ్చాయి అని శ్రీ కళ్ళలోకి చూస్తూ అడిగాడు దేవ్. దానితో శ్రీ సమాధానంగా కళ్ళు కిందకి దించింది అవునన్నట్టు. ఓకే, let's come, మనం డాక్టర్ని మీట్ అవుదాం అని హ్యాండ్ పట్టుకుని బయటకు తీసుకువెళ్ళి కారులో కూర్చోబెడితే, ఇలాంటివి చెప్తే నవ్వుతారు డాక్టర్స్, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టొద్దు మీరు అంది శ్రీ సిగ్గుగా తల కిందకి దించేసి. నేను ఇంట్లోనే ఉంటాను, 2 డేస్ ఆగి ఆఫీస్కి వస్తాను, ప్లీజ్ దయచేసి మీరు వెళ్ళిపోండి అని శ్రీ అంటున్నా ఇక ఎంత చెప్పినా వినకుండా, అదంతా నేను చూసుకుంటాను, నువ్వు సైలెంట్గా వచ్చి ట్రీట్మెంట్ తీసుకుని ప్రాపర్గా మెడిసిన్ వాడి క్యూర్ అయ్యి ఆఫీస్కి రా అని దేవ్ చెప్పాడు శ్రీకి. నా మీద కోపంగా ఉందా నీకు? అడిగేది నిన్నే, నా మీద కోపంగా ఉందా నీకు? చెప్పు సమాధానం అని అడిగాడు దేవ్ శ్రీని. మీ తప్పు ఏమీ లేదు కదా సార్, నాదే, మీరు వెళ్ళమన్నా వెళ్ళకుండా ఉన్నాను కదా, ఇంకెలా మిమ్మల్ని అంటాను నేను అంది శ్రీ దేవ్తో. నాకు 10 ఇయర్స్ అప్పుడు మా అమ్మ నాన్న నేను చాలా హ్యాపీ ఫ్యామిలీ. ఒకరోజు లేట్ నైట్ అయి సినిమా చూసి అప్పుడే ఇంటికి రిటర్న్ అవుతున్నాం. కానీ అనుకోకుండా మా కారు ముందు ఎవరో స్టోన్స్ అడ్డు పెట్టారు. అవి తీయడానికే మా నాన్నగారు వెళ్ళారు. తీస్తున్నప్పుడే మా బాబాయ్ వస్తే నాన్న మామూలుగానే ఏదో మాట్లాడుతున్నారు అలానే అనుకున్నాం మేము కూడా. కానీ అనుకోకుండా నేను మా అమ్మ చూసేసరికి మా బాబాయ్ ఆయన కత్తిపెట్టి చాలా చోట్ల దారుణంగా పొడిచారు. మాకేం అర్థం కాలేదు ఆయన్ని అలా పొడిచేసరికి. అమ్మ తట్టుకోలేక కారు దిగి వెళ్ళి బాబాయ్ని ఇడిచిపెట్టి కొట్టింది.
ఆయన మా అమ్మ జుట్టు పట్టుకుని మా అమ్మని కూడా చంపేశాడు. మా నాన్ని చంపేసినట్టు. ఇక ఆయన దృష్టి నా మీద పడింది. కార్ డోర్ ఓపెన్ చేసి నన్ను కూడా చంపాలని చూసేంతలో నాన్న నా కోసం లేని ఓపిక తెచ్చుకొని మా బాబాయ్ని నెత్తి మీద కర్ర పెట్టి కొట్టారు. నాన్న ఒక్కసారిగా నన్ను పట్టుకొని, వెళ్ళిపో నాన్న, బాబాయ్ నిన్ను కూడా బతకనివ్వడు, పారిపోవాలని నాన్న చెప్పారు. కానీ నేను లేదు నాన్న, నేను పారిపోను, నేను నీ దగ్గరే ఉంటాను అని అన్నాను. అని నేను ఏడుస్తుంటే నా చెంప మీద గట్టిగా కొట్టి, నువ్వు ఏడవద్దు, నన్ను అమ్మని చంపిన బాబాయ్ మీద నువ్వు ఎప్పటికైనా శిక్ష వెయ్యాలి అని నాన్న నన్ను అక్కడి నుంచి తప్పించాడు. బాబాయ్ వాళ్ళు ఆస్తి కోసం మాత్రమే అమ్మని నాన్ని చంపారని నాన్న తన చివరి నిమిషంలో చెప్పి, ఎవరిని జీవితంలో అతిగా నమ్మొద్దు అని మాత్రమే చెప్పి కన్ను మూశారాయన. ఇక అనాథలా ఉన్న నువ్వు నా జీవితంలోకి వచ్చావు. నిజం, నువ్వు నన్ను ప్రేమిస్తే నా అంత అదృష్టవంతుడు ఇంకొకడు ఉండడు అని నేను అనుకుంటాను. అనాథలా ఉన్న నాకు నీ రాకతో నా బాధని తగ్గిస్తావా అని అడిగాడు దేవ్ శ్రీని. పెళ్లి చేసుకుందామా? నిన్ను మీ అమ్మగారిని జాగ్రత్తగా చూసుకుంటాను. అంతకన్నా ఎక్కువగా నేను నిన్ను చూసుకుంటాను. అవసరమైతే అత్తయ్యని కూడా మన ఇంటికి తెచ్చుకుందాం, సరేనా? ప్లీజ్ ఒప్పుకోవా? నీకు ఈ విషయం తెలుసా? ప్రపంచంలో ఎంతమంది ఉన్నా నేను నిన్నే ప్రేమిస్తాను. నిన్ను తప్ప నేను ఇంకొకరిని నా అడుగు చేరదు. ప్లీజ్ రా, ఒప్పుకోవా అని రిక్వెస్ట్ల ఫేస్ పెట్టి అడిగాడు దేవ్. ఎప్పటికైనా నా జీవితంలో నా పక్కన ఉండేది నువ్వు మాత్రమే, కేవలం నువ్వు మాత్రమే, వింటున్నావా శ్రీ అని ఆమె ముఖాన్ని దోసిట్లోకి తీసుకుని చెప్తూ అదురుతున్న ఆమె పెదవులపైన తన పెదవిని నిలిపాడు. ఆమె ఒక్కసారిగా అతన్ని విడిపించుకుని, సార్ ప్లీజ్ ఇదంతా వద్దు, మీ అంతస్తు నా అంతస్తు ఒకటి కాదు, మీరు నేను ఒకటిగా ఉండలేము సార్ అని అంది దేవుతో. ఎందుకని నన్ను అన్నిసార్లు అడుగుతున్నారు, విసిగించకుండా వెళ్ళిపోండి ప్లీజ్ అని చెప్తూ ఉండంగానే ఇంకోసారి దేవ్ శ్రీ పెదవులపై కిస్ చేయడం మొదలుపెట్టాడు. ఆమె నడుముపై అతని చేతులు ఆమె నడువంపుని చేరి అలా అదరచుందనం ఎంతసేపు సాగిందో గానీ శ్రీకి ఊపిరి భారమైన వేళ దేవుని వదిలి అతడు శ్రీని సూటిగా చూస్తే ఆమె చూపులో చూపు కలపలేక కళ్ళని నేలకి రాసిచ్చింది.
అతడు చూపుడు వేలుతో ఆమె ముఖాన్ని పైకెత్తాడు. ఇంకోసారి పెదవి చివర అతని పెదవిని అందించాడు దేవ్. ఇంత ప్రేమ నా మీద పెట్టుకుని ఎందుకు లేదని అబద్ధం చెప్తున్నావు శ్రీ నువ్వు? నేనంటే ఇష్టమే కదా, మరెందుకు పెదవి దాటి ఆ మాట నీకు బయటకు రాదు? చంపేశావు తెలుసా నన్ను, ఒప్పుకోరా పెళ్ళికి ప్లీజ్ అన్నాడు దేవ్. సరే ఇదంతా ఇప్పుడేం వద్దు కానీ ముందు మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాం రా అని శ్రీను తీసుకెళ్లాలని ప్రయత్నిస్తే, ఇప్పుడే కదా సార్ చెప్పాను మీకు, ఎందుకు అర్థం చేసుకోరు, డాక్టర్కి ఏమని చెప్పేది నేను అని ఇబ్బంది పడిపోయింది శ్రీ దేవ్ ముందు. నేను చెప్తాను కదా నీకెందుకు, నువ్వురా అని ఆమెను తీసుకెళ్ళి కారులో కూర్చోబెట్టి డోర్ లాక్ చేసి కార్ స్టార్ట్ చేశాడు దేవ్. ఆ కార్ ఇంకా సరాసరి హాస్పిటల్ ముందు ఆగి ఇద్దరు కార్ దిగి ఆల్రెడీ తెలిసిన డాక్టర్ కావడంతో ఆమె పర్మిషన్ తీసుకుని లోపలికి వెళ్ళి సీట్లో కూర్చున్నారు. ఏమైంది మిస్టర్ దేవ్, ఎనీ హ్యాపెన్ అని అడిగింది ఆ డాక్టర్. రావాల్సిన పరిస్థితి ఆంటీ అని తన విషయం అంతా చెప్పగానే శ్రీకి మాత్రం సిగ్గుగా ఉంది. ఆంటీ కొంచెం తనని చెక్ చేసి తన పొజిషన్ ఏంటో చెప్తే ప్రాపర్గా మెడిసిన్ నేను తనతో వాడిస్తాను అన్నాడు దేవ్. ఓకే షూర్ అని చెప్పేసి శ్రీని పక్కకి రమ్మని చెప్పి స్ట్రెచ్చర్ మీద పడుకోమని చెక్ చేసి శ్రీని రమ్మని మళ్ళీ తిరిగి సీట్లో కూర్చున్నారు doctor. Nothing to happening but her తన ఇన్నర్ పార్ట్స్ కొంచెం డ్యామేజ్ అయ్యింది, మెడిసిన్తో క్యూర్ అయిపోతుంది అని మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చి ఇవి వాడితే క్యూర్ అయిపోతుందని చెప్పి టేక్ కేర్ హర్ అని చెప్ప. ఆంటీ ఈ విషయం ఎవరికి చెప్పొద్దు, I hope you understand, it's my request aunty అని దేవ్ ఆమెకి చెప్పాడు. ఓకే దేవ్, బట్ తనని కాస్త సెన్సిటివ్గా కాస్త హ్యాండిల్ చేయండి. అప్పుడు నేను ఇలా ఆ డ్రగ్ వల్ల చేయాల్సి వచ్చింది, బట్ ఇప్పుడు మాత్రం మా మ్యారేజ్ అయ్యాకే మేము ఇలా ప్రొసీడ్ అవుతాము అని అన్నాడు దేవ్. సరే ఆంటీ, మే I go అని అన్నాడు Dev. Yeah sure, thank you aunty ఈ హెల్ప్ చేసినందుకు అన్నాడు దేవ్. My pleasure అని ఆమె చెప్పగానే బాయ్ ఆంటీ అని వాళ్ళిద్దరు వచ్చి కారులో కూర్చుని కార్ స్టార్ట్ చేశాడు దేవ్. ఈ విషయంలో ఇద్దరికి నెర్వస్గానే ఉంది. ఏమైంది అలా ఉన్నావు అని దేవ్ అడిగాడు శ్రీని. ఏమీ లేదు సార్, నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేయండి చాలు.
చేస్తాను, కానీ ఇప్పుడు మాత్రం కాదంటూ నాతో ఆఫీస్కి రా అని కార్ని ఆఫీస్ వైపుకి పోనించాడు దేవ్. మీరు నన్ను ఎందుకు ఇలా టార్చర్ చేస్తున్నారు? నేను మీకు చెప్పాను మన ఇద్దరి ప్రయాణం వేరని, ఎందుకు అర్థం చేసుకోరు అని ఆమె వాదన అవ్వకుండానే కార్ ఆఫీస్ పార్కింగ్ ఏరియాలో కార్ ఆపాడు దేవ్. చూడండి అని అనగానే చెప్పు చూశాను నిన్ను అని అన్నాడు దేవ్. ఎందుకు చేస్తున్నారు ఇలా అని అంటుంటే ఎలా చేశాను చెప్పు. అతడి మాటలు విక్రింత కనిపించేసరికి శ్రీకి అసహనంగా తోచి కార్ డోర్ ఓపెన్ చేశాలని దిగాలని చూసేంతలో దేవ్ శ్రీ చేతిని పట్టుకుని తన మీదకి లాక్కొని, ఇక్కడ నీ ఇష్ట ప్రకారం మాత్రమే జరుగుతుంది, నేను నిన్ను బలవంత పెట్టను అన్నాడు. కానీ మన మ్యారేజ్ అయ్యేదాకా నా ఇష్టం, నా ట్రయల్స్ నేను వేసుకుంటాను అని దేవ్ పర్సనల్ లిఫ్ట్లోకి వెళ్ళి శ్రీ ఛాంబర్లోకి వెళ్ళాడు. మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి, ఆఫీసులో మాత్రం మీరెవరో నేనెవరో అన్నట్టు బిహేవ్ చేయండి అని వేలు చూపిస్తూ మాట్లాడింది శ్రీ దేవ్తో. ఓహో, నాకు అప్పుడు వేలు చూపించి మాట్లాడేంతవరకు వచ్చేసింది నీ ధైర్యం అని అనగానే శ్రీ టక్కున చెయ్యి వెనక్కి తీసుకున్నంతలో అదే చేతిని పట్టుకుని తన పెదవులకి చిరుముద్దు అందించాడు దేవ్. చూడండి, మీరు ఇలా చేస్తే బాగోదు చెప్తున్నా, ఇప్పుడే కదా నేను చెప్పింది మీకు, అయినా వినరేంటి? నేనంటే మీకు అసలు లెక్కే లేకుండా పోయింది కదూ అని అంది శ్రీ. చూడు శ్రీ పాప, ఇందాకే కదా నేను చెప్పింది నీకు ట్రయల్స్ నేను వేసుకుంటాను అని. నీ ఇంత చిన్న బుర్ర అయితే నా పిఏ కింద ఎలా పనిచేస్తావు, నీ జాబ్ ఏమైపోతుంది అన్నాడు దేవ్. నేనేమన్నా మీ పిఏ కింద జాయిన్ అయ్యానా? లేదు కదా, మీరే కావాలని పట్టుపట్టి మరీ జాయిన్ చేసింది నన్ను అని అంది శ్రీ దేవ్తో. ఇలాంటివన్నీ బాగా గుర్తుపెట్టుకుంటావు కదా మనుషుల్ని దెప్పడానికి మీ ఆడవాళ్ళు ముందుంటారు కదూ అన్నాడు దేవ్ శ్రీతో. అదేం లేదు, మీరేం చేయకుండానే మేమంటామా ఏంటి? మా కళ్ళన్నీ మా అమ్మాయిల మీద అయితే ఎప్పుడు ఎలా?
ఒసే పిచ్చిదానా, ఆ దేవుడు పుట్టించిందే అబ్బాయిలు అమ్మాయిల్ని చూడ్డానికి. మళ్ళీ అందరినీ అనుకునేవు, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని మాత్రమే. నాకైతే నువ్వు మాత్రమే కనిపిస్తావు. ఛాన్స్ దొరికితే మీరు దేన్ని వదలరు కదా అంది శ్రీ. అఫ్కోర్స్ వదలను. ఇంకా మీరు వర్క్ కంటిన్యూ చేస్తారా, నాతో ఇలా మాట్లాడుతూనే ఉంటారా అని శ్రీ అంది. నువ్వు నాతో మాట్లాడతానంటే నాకు అస్సలు ఇబ్బంది లేదు అని అంటాడు దేవ్. అబ్బా, అసలు మీరు ఇంకా మాటలు ఆపరా, మీకు ఇన్ని మాటలు వచ్చని నాకు ఇప్పుడే తెలిసింది అంది శ్రీ. తెలుసుకుంటున్నావుగా, మాట్లాడు నాతో అన్నాడు దేవ్. మీకో నమస్కారం ప్రభు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. మా అమ్మ నాకు తెలిసి ఫంక్షన్ నుండి వచ్చేసే ఉంటుంది పాటికి అని అంది శ్రీ. అయినా నీ ఆఫీస్ టైమింగ్స్ ఇప్పుడేం అవ్వలేదే, అప్పుడే వెళ్ళిపోతా అని పాట పాడుతున్నావు అని దేవ్ అనగానే, చూడండి ఫస్ట్ మీరు మర్చిపోయినట్టున్నారు, నేను అసలు ఇవాళ ఆఫీస్కి రాలేదు, మీరే నన్ను బలవంతంగా తీసుకొచ్చారు అంది శ్రీ. ఇక్కడికి అవునా, నేను తీసుకొచ్చానా, మరి నాకు గుర్తులేదే అని దేవ్ హ్యాండ్ శ్రీ నడుముని చేరుతుంది అనగా శ్రీ చేతి మీద చురుక్కుమనిలా గట్టిగా గిల్లి పెట్టింది శ్రీ. హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ ఎలా ఉందో చెప్పండి అండ్ లైక్స్ కామెంట్స్ కూడా పెంచండి. And thank you watching for this video.